టీమిండియాలో ప్రతి ప్లేస్కు ఎప్పుడూ పోటీ ఉంటూనే ఉంటుంది. అందుకే 15 మందిలో చోటు దక్కినా తుది జట్టులో ఆడేందుకు కూడా ఎదురు చూడాల్సిందే. ఇద్దరు స్టార్ ప్లేయర్స్ అయినా కూడా ఒకరికి బెంచ్ తప్పదు. ప్రస్తుతం వికెట్ కీపర్ రిషబ్ పంత్ ఇదే పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు. అటు కేఎల్ రాహుల్కే టీమిండియా మేనేజ్మెంట్ ప్రాధాన్యతనివ్వడంతో పంత్ బెంచ్కే పరిమితం కావాల్సి వస్తుంది. అదే సమయంలో రాహుల్ కూడా ఇదే టెన్షన్ ఉంది. ఈ విషయాన్ని అతనే స్వయంగా చెప్పాడు. జట్టులో వికెట్ కీపర్ స్థానం కోసం రిషబ్ పంత్తో పోటీ, తనపై నెలకొన్న ఒత్తిడి గురించి మాట్లాడాడు. జట్టులో స్థానం కోసం పోటీ ఉంటుందని, ఈ విషయంలో తాను అబద్ధం చెప్పనన్నాడు. అతడితో పోటీ పడడానికి ప్రయత్నించను అన్న రాహుల్ అతడిలా ఆడేందుకు కూడా ట్రై చేయను అన్నాడు. తనకు తెలిసి పంత్ కూడా అతడికి అవకాశం వచ్చినప్పుడు ఇలాగే ఆలోచిస్తాడని అభిప్రాయపడ్డాడు. తనను ఆడించాలా లేదా అతడిని తీసుకోవాలా అన్న చర్చ కోచ్ కెప్టెన్ల మధ్య ఎప్పుడూ ఉంటుందన్నాడు. అవకాశం వచ్చినప్పుడు మాత్రం తన వంతుగా బెస్ట్గా ఆడేందుకు ప్రయత్నిస్తానని చెప్పుకొచ్చాడు. తన ప్రదర్శనపై అప్పుడప్పుడు వచ్చే ట్రోల్స్ గురించి రాహుల్ స్పందించాడు. విమర్శలను తాను స్వీకరిస్తానన్నాడు. అయితే తానెప్పుడు జట్టుకు ఏది అవసరమో దాన్ని ఇచ్చేందుకు ప్రయత్నిస్తానని చెప్పాడు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఏ సిరీస్ అయినా మెగా టోర్నీ జరిగినా టీమిండియాలో వికెట్ కీపింగ్ ప్లేస్ కోసం కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ మధ్య ఎప్పుడు పోటీ నెలకొంటూనే ఉంది. సెలెక్టర్లు వీరిద్దరిలో వికెట్ కీపర్గా ఎవరో ఒకరికే చోటిస్తూ మరొకరిని బెంచ్కు పరిమితం చేయాల్సి వస్తుంది. ప్రస్తుతం జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీలోనూ వికెట్ కీపర్గా కేఎల్ రాహుల్కు చోటు దక్కగా పంత్ బెంచ్లోనే ఉంటున్నాడు. ఈ విషయంపై chief selector Ajit Agarkar, head coach Gautam Gambhir మధ్య మనస్పర్ధలు కూడా వచ్చినట్లు ఆ మధ్య వార్తలు వచ్చాయి. కానీ ఎవరో ఒకరితో మాత్రమే ఆడగలమని, పంత్ అవకాశాల కోసం వెయిట్ చేయాలంటూ ఇప్పటికే గంభీర్ క్లారిటీ ఇచ్చాడు. ఇదిలా ఉంటే న్యూజిలాండ్తో మ్యాచ్కు తుది జట్టులో మార్పులు ఉండకపోవచ్చంటూ రాహుల్ వ్యాఖ్యానించాడు. రోహిత్, షమి ఫిట్గా లేరన్న వార్తలపై రాహుల్ స్పందించాడు. ఫిట్నెస్ పరంగా అంతా బాగానే ఉన్నారన్నాడు. ఎవరూ కూడా న్యూజిలాండ్తో మ్యాచ్ దూరంగా ఉండట్లేదని తనకు తెలుసని చెప్పుకొచ్చాడు. దీంతో మహమ్మద్ షమీ కూడా న్యూజిలాండ్తో మ్యాచ్కు అందుబాటులోనే ఉంటాడని పరోక్షంగా క్లారిటీ ఇచ్చాడు రాహుల్. పాక్తో మ్యాచ్లో రోహిత్, షమి కాస్త ఇబ్బంది పడడంతో న్యూజిలాండ్పై వీరిద్దరికీ రెస్ట్ ఇస్తారని ప్రచారం జరుగుతోంది. ఒకవేళ రోహిత్ తప్పుకుంటే గిల్కు క్యాప్టెన్సీ ఇస్తారని కూడా వార్తలు వస్తున్నాయి. కానీ రాహుల్ ఇచ్చిన క్లారిటీతో కివీస్తో మ్యాచ్కు తుది జట్టులో మార్పులు జరిగే అవకాశాలు లేనట్టే.